Andhra telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ IAS institute.
Nagarkurnool జిల్లా ఉర్కొండపేట శివారులో జరిగిన సామూహిక అత్యాచార ఘటన telangana సమాజాన్ని నివ్వెరపోయేలా చేసింది. బంధువుతో కలిసి దైవ దర్శనానికి వచ్చిన మహిళపై ఏడుగురు కలిసి అత్యాచారం చేయటం ఒంటిలో వణుకు పుట్టిస్తోంది. రాష్ట్రంలో సంచలనంగా మారిన ఉదంతంపై పోలీసులు క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తున్నారు. విచారణలో భాగంగా కీలక విషయాలు బయటకొస్తున్నాయి. సామూహిక అత్యాచార ఘటన కేసును పోలీస్ శాఖ సీరియస్ గా తీసుకుంది. ఇప్పటికే నిందితులను అదుపులోకి తీసుకోగా మరింత లోతుగా కేసును దర్యాప్తు చేస్తున్నారు. అత్యాచారానికి పాల్పడిన గత నేర చరిత్రపై ఫోకస్ చేశారు. మంగళవారం మండలం ఉర్కొండపేట గ్రామాన్ని ఐజీ సత్యనారాయణ సందర్శించారు. జిల్లా SP Vaibhav Gaikwad, DSP Venkateswarlu, CI నాగార్జునులతో ఘటనా స్థలాన్ని పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నిందితులను కఠినంగా శిక్షిస్తామని హామీనిచ్చారు. గతంలో కూడా ఈ గ్యాంగ్ పలు నేరాలకు పాల్పడినట్టుగా విచారణలో తేలిందన్నారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోనే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి అధిక భక్తులు ఈ దేవాలయానికి వస్తారని, దీనిని అదనుగా భావించి ఈ క్రిమినల్స్ వచ్చిన వారి కదలికలను గమనిస్తూ వారిపై దాడులకు పాల్పడుతున్నట్టుగా గుర్తించామని ఐజీ వివరించారు.
ఉగాది ముందు రోజున 29 మార్చ్ రాత్రి 10:30 సందర్భంగా ఇక్కడ ఉరుకొండపేట ఆంజనేయ స్వామి టెంపుల్లో జరిగే అఖండ భజన జాగారం సందర్భంగా ఒక ఇద్దరు, ఒక వివాహిత, తన బంధువు, సహచరుడు అయిన ఒక అతను అనుమానాస్పదంగా రావడంతో దాన్ని అదునుగా భావించి ఇక్కడే ఏడుగురు వ్యక్తులు అంజీ, మణికంఠ, మహేష్, సాదిక్ లాంటి వాళ్ళు ఏడుగురు అత్యంత పాశవికంగా ఒక వివాహితను రేప్ చేయడం జరిగింది. సో తర్వాత మరుసటి రోజు ఆ డబ్బులు పోయినాయి అనే దాంతో సహచరుడు కంప్లైంట్ ఇచ్చే నేపథ్యంలో ఎస్పీ గారే నాగర్ కర్నూలు రంగంలో దిగి సీసీ ఫుటేజీలు, అక్కడ ఉన్న టెక్నికల్ డేటా అంతా కూడా వెరిఫై చేస్తే ఏడుగురు ఈ రేపుకు పాల్పడ్డారని రూఢి చేసుకుని వాళ్ళని అదుపులో తీసుకుని దర్యాప్తు ఒక డిఎస్పీ గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఇటువంటి చర్యలు రిపీట్ కాకుండా ఉండేందుకు ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి ఇమీడియట్గా షార్ట్ షీట్ ఇచ్చి న్యాయపరంగా చాలా కఠిన చర్యలు తీసుకోవడానికి పోలీస్ శాఖ సన్నద్ధమైంది.
మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన యువతి తన బంధువుతో కలిసి ఉర్కొండపేట ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లింది. శనివారం సాయంత్రం మొక్కులు తీర్చుకుంది. అక్కడే రాత్రికి నిద్రపోవాలని భావించారు. ఏ క్రమంలో వారిద్దరూ ఆలయానికి కాస్త దూరంగా చీకట్లో ఉండడంతో నిందితుల కళ్లు వారిపై పడ్డాయి. ముందుగా ఓ యువకుణ్ణి వారిని చూసి తన స్నేహితులను పిలిపించాడు. వారిద్దరూ భార్యాభర్తలు కాదని నిర్ణయించుకున్నాక వారిపై దాడి చేశారు. మహిళతో ఉన్న వ్యక్తిని చెట్టుకు కట్టేసి అనంతరం ఆమెపై అత్యాచారం చేశారు. ఏడుగురు 3 నుంచి 4 గంటల పాటు అఘాయిత్యానికి పాల్పడ్డారు. అంతేకాదు, ఆమె వద్ద బంగారు ఆభరణాలను దోచేశారు.
అనంతరం బాధితురాలు తేరుకుని ఆమెతో వచ్చిన వ్యక్తి కట్లు విప్పింది. ఆ వ్యక్తితో కలిసి ఆదివారం ఉదయం దేవాలయం ముందు నుంచి భూత్పూర్ మండలంలోని తమ సొంత గ్రామానికి వెళ్తూ ఉండగా నిందితుల్లో ఒకరైన మహేష్ గౌడ్ గమనించాడు. జరిగిన విషయం ఎవరికైనా చెప్తే మీ వ్యవహారం బయట పెడతామని బెదిరించాడు. దీంతో జరిగిన ఘోరాన్ని ఆమె పోలీసులకు చెప్పేందుకు భయపడి తమ ఆభరణాలను గుర్తు తెలియని వ్యక్తులు దోచేశారని ఫిర్యాదు చేసింది. పోలీసులు వెంటనే ఆలయానికి చేరుకుని సీసీ కెమెరాలను పరిశీలించగా ఆలయ ఒప్పంద కార్మికుడు మహేష్ గౌడ్ బాధితురాల్ని బెదిరించటాన్ని గుర్తించారు. అప్రమత్తమైన ఎస్ఐ కృష్ణదేవ ఈ విషయాన్ని ఎస్పీ దృష్టికి తీసుకెళ్లి మహేష్ గౌడ్ను విచారించగా ఆ తర్వాత సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. ఇంతటి దారుణానికి ఒడిగట్టిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్లు వ్యక్తమవుతున్నాయి. మహిళలపై అత్యాచారాలు చేయాలంటే భయపడేలా శిక్ష అమలు చేయాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.